అయితే నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మనకు సంబంధించినవి. అంటే హిందూ జనశక్తి దాతలకు వ్యక్తిగతంగా ఫోన్ చేసి లలిత్ కుమార్ లలిత్ కుమార్ తప్పు చేసినట్టు ఆధారాలు ఉంటే వాళ్ళకి వీళ్ళకి వ్యక్తిగతంగా ఫోన్ చేసి చెప్పరు. ఎందుకంటే నేను అంటే ఒక రూపం కాదు, ఒక యుద్ధం. నేను కావచ్చు, కరుణాకర్ గారు కావచ్చు, చేస్తున్న పోరాటానికి వేరే రిప్లేస్మెంట్ ఉందా? లలిత్ కుమార్ అనేవాడు తప్పు చేస్తే మీరు వేలెత్తి చూపించిన పోరాటాన్ని ఆపక్కర్లా. కాబట్టి వీళ్ళు చేస్తున్న ఇలాంటి పనులు లలిత్ కుమార్కి మాత్రమే కాదు, నన్నేం చేయలేరన్న ధైర్యంతో కాదు, నేను తప్పు చెయ్యను అన్న ధైర్యంతో చెప్తున్నమాట. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఆల్మోస్ట్ గత దశాబ్ద కాలంగా హిందూ జనశక్తి చేస్తున్న ప్రతి పోరాటాన్ని, హిందూ జనశక్తి తరఫున నా ప్రయాణాన్ని ప్రతి ఒక్కళ్ళు చూస్తూనే ఉన్నారు. అయితే రీసెంట్గా నాకు కొన్ని విషయాలు తెలిసాయి. అయితే నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మనకు సంబంధించినవి. అంటే హిందూ జనశక్తికి, అదేవిధంగా హిందూ జనశక్తి మద్దతుదారులు, లేకపోతే హిందూ జనశక్తికి సహకరిస్తున్న మిత్రులు ఎవరైతే ఉన్నారో మీకు నాకు సంబంధించినవి. కాబట్టి ఈ విషయాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. అదేంటంటే కొద్దిమంది వ్యక్తులు పని కట్టుకుని నా గురించి చాలామంది మన హిందూ జనశక్తి మద్దతుదారులకు, హిందూ జనశక్తి దాతలకు వ్యక్తిగతంగా ఫోన్ చేసి లలిత్ కుమార్ని నమ్మొద్దు, లలిత్ కుమార్ మంచివాడు కాదు, లలిత్ కుమార్ ఇట్లాంటోడు అట్లాంటోడు అంటూ ఏవో చెప్తున్నారట. అయితే చెప్పిన వ్యక్తుల యొక్క గోప్యతను దృష్టిలో పెట్టుకుని ఆ వ్యక్తులు ఎవరు అని వాళ్ళ పేర్లు ఇప్పుడు బయట పెట్టలేకపోతున్నాను. కానీ బహుశా ఈ వీడియో చూస్తున్నప్పుడు వాళ్ళకు కూడా అర్థమవుతూ ఉంటుంది. అంటే మనం ఇంతమందికి చెప్పాము, వాళ్ళలో కొంతమంది అన్నా లలిత్ కుమార్కి ఈ విషయం చెప్తున్నారు అన్న విషయం. అయితే ఈ విషయంగా నేను అంటే ఓ బాధపడిపోయి పిసికేసుకుని అలా ఏం లేదు. కారణం ఏంటంటే సమాజంలో ఎదిగే క్రమంలో ఇలాంటివి ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇదంతా నాకు తెలిసిందే. కాకపోతే వాళ్ళు చాలామందికి కాల్ చేసి చెప్తే కొద్దిమంది నా దృష్టికి తీసుకొచ్చి, అంటే నిజంగా మేము లలిత్ కుమార్ శ్రేయస్సును కోరుకుంటున్నాం అనుకునే కొంతమంది మిత్రులు, ఏమండి మీ గురించి ఇలా చెప్తున్నారు, మాకు బహుశా మీ దృష్టికి ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో విషయం మీకు చెప్తున్నాం తప్ప దీన్ని వేరే వాళ్ళ మీద చాడీల కింద తీసుకోవద్దు అంటూ నాకు చెప్పారు. ముందుగా నా వెనక జరుగుతున్న కుట్రలు, అంటే నా మీద జరుగుతున్న కుట్రలు, నాతో పాటు హిందూ జనశక్తి పైన జరుగుతున్న కుట్రలు నాకు తెలిసేలాగా చేసిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నేను, నాతో పాటు కరుణాకర్ గారు కావచ్చు, ఇంకా మిగతా మిత్రులు కావచ్చు, అందరం కూడా కత్తి పట్టుకుంటున్నాం, డాలున్నా లేకపోయినా ఆయుధాన్ని పట్టుకుని ఎదురుగా శత్రువులు కనపడుతున్నారు అనుకుని పందుల మీదకి గొర్రెల మీదకి ఎగబడి వెళ్ళిపోతా ఉన్నాం. ఎంత ధైర్యంగా వెళ్తున్నామంటే మనిషి పుట్టిన ప్రతి ఒక్కడు కూడా ఎప్పటికప్పుడు పోవాల్సిన వాడే. ఆ పోయేదేదో వీరత్వంతో శత్రువుతో యుద్ధం చేస్తూ వీరమరణం పొందుదాం అని వెళ్ళిపోతా ఉన్నాం. కానీ అరే శత్రువుతో పాటు నువ్వు యుద్ధం చేయాల్సిన వ్యక్తులు నీ వెనకాల కూడా కొంతమంది ఉన్నారు. నువ్వు శత్రువు చేతిలో చస్తే నీకు గౌరవం ఉంటుంది తప్ప సొంతవాడి వెన్నుపోటుతో పోతే అది నీకు కూడా అవమానకరంగా ఉంటుంది అని రుజువు చేస్తూ అన్న స్పృహను నాకు కల్పిస్తూ కొంతమంది ఈరోజు నా వెనకాలే ఉంటున్న, నా సొంత అని ఫీల్ అవుతున్న, నేను ఎవరినైతే సొంతం అని ఫీల్ అవుతా ఉన్నానో అలాంటి వాళ్ళే నాకు వెన్నుపోటు పొడవటానికి రెడీగా ఉన్నారు అని చెప్పి చూపించారు. సో అలా చెప్పేవాళ్ళు లలిత్ కుమార్ గురించి చెడు ఎందుకు చెప్తున్నారు అంటే రీజన్స్ నాకు కూడా తెలియదు. కానీ ఓపెన్గా ఒక్కటైతే చెప్తున్నాను, లలిత్ కుమార్ ఏ రోజైనా తప్పు చేశాడు అని మీ దృష్టికి వస్తే, అఫ్కోర్స్ నిజంగా వాళ్ళ చేతిలో లలిత్ కుమార్ తప్పు చేసినట్టు ఆధారాలు ఉంటే వాళ్ళకి వీళ్ళకి వ్యక్తిగతంగా ఫోన్ చేసి చెప్పరు, ఓపెన్ సోర్స్లో పెట్టేసేవాళ్ళు. నేనే చెప్తున్నా, ఓపెన్గా పెట్టేసుకోండి. లలిత్ కుమార్ ఏదైనా తప్పు చేశాడని మీ దగ్గరికి ఆధారం వస్తే నాకు ఫోన్ చేసి, లలిత్ గారు మీరు ఫలానా తప్పు చేశారు కాబట్టి మీకు ఒక వారం గడువు ఇస్తున్నా, ఈ తప్పును సరి చేసుకోండి, లేదా ఒక నెల రోజులు గడువు ఇస్తున్నా ఈ తప్పును సరి చేసుకోండి. ఇలాంటి డమ్మా బుస్కి ఎవరాలు నాకు వద్దు, నాకు వార్నింగ్లు వద్దు, ఓపెన్ సోర్స్లో పెట్టేసుకోండి. అలాగే ఇలాంటి వాళ్ళు ఎవరన్నా చెప్పుడు మాటలు తప్పుడు మాటలు చెప్తూ ఉంటే వినేవాళ్ళు కూడా ఒక్కసారి వాళ్ళని ఎవిడెన్సెస్ అడగండి. అండ్ ఆ ఎవిడెన్సెస్ ఏదన్నా మీ దగ్గరికి ఇస్తే వెంటనే నాకు పంపించి నన్ను నిలదీయండి, సంజాయిషి అడగండి. ఇది హిందూ జనశక్తికి పది రూపాయలు ఇచ్చిన వాడి నుంచి ఎవరన్నా పది లక్షలు ఇచ్చే ఉద్దేశం ఉంటే వాళ్ళకు కూడా ఆఫర్ ఇస్తా ఉన్నాను. మీ అందరూ కూడా ఒకటే చేయండి, ఎమ్మటే లలిత్ కుమార్కి పంపి ఏమయ్యా నువ్వేదో పోరాటం చేస్తున్నావు అనుకుంటే నువ్వేం చేస్తున్నావు అని చెప్పి నన్ను అడగండి. నేను సమాధానం చెప్పనంటే, సంజాయిషి ఇవ్వనంటే అప్పుడు మాట్లాడాలి. కానీ ఇలా తప్పుడు మాటలు చెప్పుడు మాటలు చెప్పే ప్రతి వాళ్ళని హరికథలు విన్నట్టుగా వినేశారనుకోండి, దానివల్ల ఆగిపోయేది లలిత్ కుమార్ కాదు, లలిత్ కుమార్ చేసే పోరాటం. ఎందుకంటే నేను అంటే ఒక రూపం కాదు, ఒక యుద్ధం. నా యుద్ధాన్ని ఆగకుండా చూడాల్సిన బాధ్యత నా వెనక ఉంటున్న మీ అందరిపైన ఉంటుంది. ఎందుకంటే ఈ యుద్ధాన్ని నేను లేకపోతే నాలాంటి వాళ్ళు కొంతమంది ఎవరైతే చేస్తున్నారో కొంతమంది, ఆ కొంతమందిని రిప్లేస్ చేసే పొటెన్షియాలిటీ ఇప్పటి వరకు ఎవరికి లేదు. ధైర్యంగా వీడియోల ముందు కనపడుతూ మాట్లాడాల్సిన మాటని ముక్కుసూటిగా నిష్కర్షగా చెప్తూ, యుద్ధం అంటే కత్తి పట్టుకుని పొడవటమే కాదు, ఎదట వాడు కూడా అంటే మన సాటి వాడు కూడా కత్తి పట్టుకునేలాగా వాళ్ళని తయారు చేయటం. ఈ రోజున మత మార్పిడి విషయంలోనే కావచ్చు, లవ్ జిహాదీల విషయంలో కావచ్చు, దేవాలయాల భూముల విషయంలోనే కావచ్చు, మేం పోరాటం చేయటం మాత్రమే కాదు, మమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్తో చాలా మంది వచ్చి వాళ్ళు కూడా ఆయుధాలు పట్టుకుని ఈరోజు ధర్మాన్ని కాపాడటం కోసం ఇన్ని వందల వేల మంది తయారయ్యారు. ఈ వందల వేల మందిని లక్షల మందిగా మార్చడానికి మా యుద్ధం ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. కానీ ఈ యుద్ధంలో ఎదురుగా వచ్చే శత్రువుల కంటే కూడా వెన్నుపోటు పొడవటానికి ఉన్న కొంతమంది మిత్రుల ముసుగులో ఉన్న అనుకూల శత్రువులు ఉన్నారు. వీళ్ళందరూ ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇటువంటి తప్పుడు మాటలు చెప్తున్నారు అంటే బహుశా ఒకటే కారణం, సత్యవాక్యము ప్రియవాక్యం. అంటే కొంతమందికి నిజాలతో పని లేదు, మనకి నచ్చే మాటలు చెప్తే చాలు దాన్నే నిజం అనేసుకుంటారు, దాన్నే నిజమని ప్రచారం కూడా చేసేస్తారు. మరి వాళ్ళకి నచ్చే మాట ఏంటి, వాళ్ళకి నచ్చే పని ఏంటి అంటే లలిత్ కుమార్ని చెడుగా చూడటం, లేదా లలిత్ కుమార్ లాగా పోరాటం చేసే కొద్ది మందిని చెడుగా చూడటం, లేదంటే మేము చెడిపోతే చూడటం.
అది ఏది వీలు పడకపోతే చెడగొట్టి మరీ చెడుగా చూడటం, వీటన్నిటికీ తార్కాణమే ఇటువంటి ఉదాహరణలు, ఇటువంటి వ్యక్తులు, వ్యక్తిత్వాలు కూడా. అయితే వాళ్ళు మిగతా వాళ్ళు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. లలిత్ కుమార్ మాత్రమే కాదు, హిందూ సంఘాల కోసం పనిచేసే వాళ్ళు, హిందుత్వం కోసం పనిచేసే వాళ్ళు ఎవరు కూడా ఒకరి దయాదాక్షిణ్యాల మీద బతకట్లా. ఇదే పని, ఇదే సమయం ఇంకో చోట చేసుకుని మేము కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు, ఉద్యోగాలు చేసుకోవచ్చు. కానీ అవన్నీ చేసుకుంటూ ఉంటే అసలు పని మరుగున పడిపోతుందేమో అని ఫుల్ ప్లెడ్జ్డ్గా మాకు మేము డెడికేట్ చేసుకుని, ఇంకా చెప్పాలంటే మా ప్రాణాలను ఫణంగా పెట్టి, ఈరోజు అనుకోవచ్చు ఇప్పటివరకు నీ మీద ఎన్ని అటాక్స్ జరిగినాయి అని చెప్పేసి, జరిగిన ప్రతి అటాక్ ప్రజలకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, చెప్పి సానుభూతి కోసం ప్రయత్నించాల్సిన అవసరం లేదు. అట్ the same time జరగాల్సిన దాడి కరెక్ట్గా ఒక్కసారి జరిగితే చాలు, బహుశా దాని తర్వాత దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా మేము ఉండకపోవచ్చు, then it could be fatal. కాబట్టి దయచేసి ఎవరూ కూడా ఆ రోజు కోసం ఎదురు చూడమాకండి. ఆ రోజు వచ్చినప్పుడు నేనుండను, నేనుండగా అది రాదు కూడా. కానీ ఇప్పుడు జరగలేదు కాబట్టి ఎప్పటికీ జరగదు అన్న భరోసాతో ఉండకండి. అలాగే నాకు జరగలేదు కాబట్టి ఎవరికి జరగదు అనుకోకండి. నేనే టార్గెట్ అవ్వచ్చు, నాలాంటి ఇతర మిత్రులు ఎవరైతే ఫైట్ చేస్తున్నారో వాళ్ళు టార్గెట్ అవ్వచ్చు. ఈరోజు నా గురించి చెప్తున్నారు అని నేను చెప్తున్నాను, కానీ నాతో పాటు ఇంకొంతమంది గురించి కూడా వాళ్ళు చెప్తున్నారట. అలా నా గురించే కాదు, ఎవరి గురించి చెప్పినా చెప్పిన ప్రతిదీ వినండి. కానీ విన్న ప్రతి మాట నమ్మే ముందు ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి, లేకపోతే మా గురించి చూడండి వెనక్కి తరచి. ఈ రోజు వరకు ఇన్ని సంవత్సరాల్లో లలిత్ కుమార్ మీద ఎటువంటి ఆరోపణలు లేవు, ఎటువంటి తప్పులు చూపించడానికి లేవు. ఒకే ఒక్కసారి ఆ అదృష్టరత్నం విషయంలో ఒక చిన్న పొరపాటు జరిగింది. అది నేను కొంతమందిని గుడ్డిగా నమ్మటం వల్ల జరిగింది. కానీ ఆ వెంటనే ఆ తప్పు కారణమైన వ్యక్తే నాకు సంజాయిషి ఇచ్చుకుంటూ, ఇది లలిత్ కుమార్ తప్పు కాదు, కొంతమంది వ్యక్తులు వెనకుండి చేపించడం వల్ల ఇదంతా జరిగింది, కాబట్టి మాకు మాకు ఏమీ లేవు, నేను ఆ కేసును కూడా వెనక్కి తీసుకుంటున్నానని చెప్పాడు. కానీ ఎందుకో తప్పుగా వచ్చిన వార్తని ప్రచారం చేసినంత గొప్పగా మంచిగా సాటి హిందువులు కూడా దానికి సంబంధించి వచ్చిన ఖండనని ఎక్కువగా ప్రచారం చేసుకోవట్లేదు. ఎందుకంటే బహుశా వాళ్ళకి నన్ను అలా చెడుగానో లేకపోతే చెడిపోతూ చూడటమో ఇష్టం అనుకుంటా. కానీ గుర్తుపెట్టుకోండి, ఇన్ని సంవత్సరాల నుండి dharmam కోసం రాగద్వేషాలకు అతీతంగా పోరాడుతున్న మా పట్ల ఈర్ష్య అసూయలతో కొంతమంది చేస్తున్న ఈ దుష్ప్రచారాన్ని, ఈ దుష్పరిణామాల్ని అరికట్టాల్సిన బాధ్యత, తెగ్గొట్టాల్సిన బాధ్యత ప్రతి హిందువు మీద ఉంది. నిజంగా మేం చేస్తున్న పోరాటానికి, యుద్ధానికి ఇలాంటి స్వధర్మ ద్రోహుల ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇవి నిజంగా ఒక శాపం అని చెప్పాలి. ఇటువంటి శాపాన్ని నుంచి హిందూ జనశక్తిని, హిందూ సమాజాన్ని కాపాడాల్సింది మనమే, అంటే మనకి మద్దతు ఇస్తున్న వాళ్ళే. అయినా ఇలాంటి వాళ్ళు ఎవరెవరికి ఫోన్ చేసి చెప్తున్నారు, ఎంతమందికి ఫోన్ చేసి చెప్తున్నారు, లేకపోతే ఎంతమందికి వాట్సాప్లోకి, మెసెంజర్స్లోకి, లేదంటే ఇతర ఇన్స్టా డిఎంల్లోకి వెళ్ళి చెప్తున్నారో మా దృష్టికి వచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకంటే వీళ్ళకి పనేమీ లేదు, మాకులాగా dharmam గురించి పోరాడాల్సిన అవసరం లేదు, love jihad ని అరికట్టడానికి ప్రయత్నం చేయాల్సిన పని లేదు. కాబట్టి వీళ్ళు ఖాళీగా ఉండి ఇళ్లల్లో కొంతమంది, నేను మళ్ళీ చెప్తున్నా, ఖాళీగా ఉండి వీళ్ళందరూ ఫోన్లు చేసి వాళ్ళకి వీళ్ళకి మా గురించి చెప్పేస్తూ బ్రతికేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ మొహం పగిలేలాగా సమాధానం చెప్పడం పెద్ద మ్యాటర్ కాదు. కానీ వాళ్ళు ఎవరెవరి దగ్గర చెప్తున్నారో, ఎంతమంది దగ్గర చెప్తున్నారో అవన్నీ మన దృష్టికి రావు.
కొద్దిమంది మిత్రులు మాత్రమే ఇలాంటి వాటిని చెప్పి ఫలానా వాళ్ళు చెప్పారు అని చెప్తున్నారు. కానీ ఫలానా అని చెప్పినా కూడా ఆ ఫలానా ఎవరు అనేది ఇక్కడ బయట పెట్టకపోవటానికి నా సంస్కారం నాకు అడ్డొచ్చింది. కాబట్టి ఈ విషయం తెలిసిన వెంటనే ఎదురుగా వీడియో చేసి లలిత్ కుమార్ తప్పులు మీ దగ్గర ఏమన్నా ఉంటే అవి బాహాటంగా బయట పెట్టేసుకోండి అని చెప్పే నిజాయితీ, ధైర్యం నాకుంది. కానీ ఆ ధైర్యము, ఆ నిజాయితీ లేని వాజమ్మలు, దద్దమ్మలు వెనక నుండి ఇలాంటి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అలాగే అన్ని సందర్భాల్లోనూ వీళ్ళు ఎవరెవరి దగ్గరికైతే వెళ్ళి చెవులు కొరికారో వాళ్ళందరికీ కూడా మనం ఒక్కొక్కరిగా కూర్చోపెట్టి సంజాయిషి ఇచ్చుకుంటూ గడపలేం కదా. ఎందుకంటే హిందూ జనశక్తి తరఫున జరుగుతున్న కార్యక్రమాలు మీరు చూస్తున్నారు. ఈ వీడియోస్ ద్వారా మనం మనం ఎంతమందిని ఎడ్యుకేట్ చేస్తున్నాము, ఎన్లైటన్ చేస్తున్నాము మీరు చూస్తున్నారు. ఇది కాకుండా లవ్ జిహాదీ కౌన్సిలింగ్లు ఎన్ని ఇస్తున్నాము, మత మార్పిడి విషయంలో ఘర్వాప్సీలు ఏ విధంగా చేస్తూ ఉన్నాము, దేవాలయాలు దేవాలయాల భూముల మీద ఎటువంటి పోరాటాలు చేస్తున్నాము, చేశాము. అలాగే లోక కళ్యాణం ప్రాజెక్ట్ విషయంలో కావచ్చు, రేపు జరగబోయే భారతీయ కన్యారక్ష ప్రోగ్రాం విషయంలో కావచ్చు, మనం ఎప్పుడు తలమునకలై ఉన్నాం. వీటన్నిటిలో నా సంజాయిషీయే కావాలి నా పని కంటే కూడా అనుకుంటే ప్రతి ఒక్కళ్ళు ఫోన్లు చేయండి, మీ అందరికీ సంజాయిషీలు ఇచ్చుకుంటూ గడిపేస్తా, నాకేం అభ్యంతరం లేదు. కానీ నేను ఫోన్ చేసినప్పుడల్లా ఫోన్ ఎత్తట్లేదు కాబట్టి నేను డబ్బులు ఇచ్చినా సరే నాకు విలువ ఇవ్వట్లేదు అనుకుంటే కనుక అది నా చేతిలో పని కాదు. ఎందుకంటే నాకు ఒక రూపాయి ఇచ్చిన కాడి నుంచి ఈ పైన ఎంత అమౌంట్ ఇచ్చినా సరే ప్రతి ఒక్కళ్ళు అన్నా నాకు విపరీతమైన గౌరవం ఉంటుంది. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తుంది నాకు కాదు, నా పోరాటానికి. అలాంటి మీ పట్ల నాకు ఎప్పుడు చిన్న చూపు ఉండదు. అలా అని మీరు అప్పచెప్పిన బాధ్యత, మీరు ఏదైతే నేను చేస్తున్న పని నచ్చి నాకు సపోర్ట్ చేస్తున్నారో ఆ పనిని పక్కన పడేసి తప్పించుకు తిరిగే అలవాటు కూడా నాకు లేదు. అయితే ఈ కుట్ర ఇప్పుడు విదేశాలకు పాకి అమెరికాలో ఉంటున్న మిత్రులకి, చాలామంది దాతలకి వీళ్ళు ఫోన్లు చేసి చెప్తున్నారు కాబట్టి నా దృష్టికి తెలిసింది. కానీ భారతదేశంలో ఉంటూ ఇక్కడ ఫేస్బుక్లో కూడా మెసెంజర్స్లో ఉంటూ కొంతమంది, అంటే నేను నమ్ముతున్న వ్యక్తులు, నేను ఒక అన్నలాగాను ఒక అక్కలాగాను భావిస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా గురించి నలుగురు దగ్గర చెప్తూ ఉంటే ఆ నలుగురు కూడా నాకు చెప్తూ ఉంటారు విన్నవాళ్ళు. కానీ ఇంకా అర్థం చేసుకుంటారు, ఇంకా అర్థం చేసుకుంటారు. dharmam అనే విశాల ప్రయోజనాల ముందు వ్యక్తి ఎంత, వ్యక్తి యొక్క అహంకారం ఎంత, ఇది తెలుసుకోవటానికి వాళ్ళకి కొద్ది సమయం పట్టొచ్చు, బట్ తెలుసుకుంటారులే అన్న ఉద్దేశంతో నేను ఎదురు చూశాను. కానీ వాళ్ళు రోజు రోజుకి శృతి మించి చివరికి నా క్లోజ్ క్వార్టర్స్లో ఉండేవాళ్ళు ఎవరైతే వీడికి చెప్పేస్తారు అనుకున్న వ్యక్తులు ఉన్నారో అలాంటి వాళ్ళకు కూడా వీళ్ళు చెప్తూ ఉన్నారు. నిజంగా ఇవన్నీ చెప్పటం చేయటం వల్ల మరి వాళ్ళు సాధించే ప్రయోజనాలు ఏంటో నాకైతే తెలియదు. ఈ రోజున నేను కావచ్చు, కరుణాకర్ గారు కావచ్చు, చేస్తున్న పోరాటానికి వేరే రిప్లేస్మెంట్ ఉందా అంటే సమాధానం క్వశ్చన్ మార్క్. కానీ తెలిసి తెలిసి మా యుద్ధాన్ని ఆపాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ యుద్ధం ఆగిపోతే అన్య మతస్థులకు ప్రయోజనం అని తెలుసు, కానీ ఉన్న మతస్థులకి మరి ఏం ప్రయోజనం అని నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడే మాట ఒకటే, వీళ్ళు క్యూఆర్ కోడ్లు పెడుతున్నారు, డబ్బులు అడుగుతున్నారు. మరి ఎవరిని అడగాలి, ఏం అడగాలి చెప్పండి? మా పార్టీకి మేము సమయాన్ని ఇస్తున్నాము, మా ప్రాణాలని పణంగా పెట్టి పనిచేస్తున్నాము, మా మీద కేసులు పెట్టించుకుంటున్నాము, అలాగే మా శక్తికి మించి యుద్ధం చేస్తూ ఉన్నాం. మేము మీ నుంచి ఆశిస్తుంది ఏంటి?
సహకరించగలిగిన వాళ్ళు, సహకరించాలనుకునే వాళ్ళు చేయండి అంటున్నాం. హిందూ సమాజంలోనే కొంతమంది చీటింగ్ చేస్తున్నట్టు నీకు ఆ పూజ చేస్తే కోటి రూపాయలు వస్తాయి, ఈ పూజ చేస్తే పది లక్షలు వస్తాయి, లేకపోతే ఆ పని చేస్తే యాభై లక్షలు వస్తాయి అంటూ తప్పుడు ప్రసంగాలు చెప్పి, లేకపోతే తప్పుడు పద్ధతులు నేర్పి ఎవరినన్నా బ్లాక్మెయిలింగ్ చేసి ఒక రూపాయి అడిగామా? లేదు మన సంస్థలకి దానం ఇవ్వటం ద్వారా, విరాళాలు ఇవ్వటం ద్వారా మీకు కలిసి వస్తాయి, కోట్లు వస్తాయి అని చెప్పేసి తప్పుడు మాటలు ఏమన్నా చెప్తున్నామా? తప్పుడు వాగ్దానాలు చేస్తున్నామా? దేశం బాగుండాలి, dharmam బాగుండాలి అంటే మాలాగా పనిచేసే వ్యక్తులు బాగుండాలి ఫస్ట్. ఈ బాధ్యతను గుర్తు చేస్తూ మేము ఇక్కడ క్యూఆర్ కోడ్స్ కావచ్చు, అకౌంట్ నెంబర్స్ కావచ్చు ఇస్తున్నాం. అంతేగాని ఎవరిని కూడా నువ్వు ఇంత ఇవ్వాలి నెల నెలా అని ఇన్సిస్ట్ చేయట్లేదు, నీకు ఇస్తే ఇంత ప్రయోజనం కలుగుతుంది, లేకపోతే ఇటువంటి లాభాలు వస్తాయి అంటూ మోసాలు చేయట్లేదు కదా. బహుశా ఈ మాటలు, ఈ విషయాలు కొన్ని తెలిసిన తర్వాత అనిపిస్తుంది, అంటే హిందూ జనశక్తికి నిత్యం సహకరించే కొంతమంది పెద్దవాళ్ళు కూడా కొద్ది రోజుల నుంచి కొంత డొనేషన్స్ ఆపటం జరిగింది. నాకు బేసిక్గా వ్యక్తిగతంగా ఫోన్ చేసి ఎందుకు ఇవ్వట్లేదు అని అడిగే అలవాటు లేదు. సో మరి ఆ కారణం చేత మరి తెలియదు కానీ నేను వాళ్ళకి కాల్ చేయలేకపోయాను. కానీ ఇప్పుడు ఆలోచిస్తే అర్థమవుతుంది, వీళ్ళకు కూడా ఎవరో కొన్ని చెప్పుడు మాటలు ఎక్కించి ఉండొచ్చు అని చెప్పేసి. నిజంగా అలాంటి మహానుభావులందరికీ కూడా ఒక్కసారి రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టడం తప్ప నేనేం చేయలేను. ఎందుకంటే చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు ప్రతి చోట ఉంటారు, కానీ వినే మన విచక్షణ మనకి సహకరించాలి కదా. మీకు తెలుసా, ఈ రోజు లలిత్ కుమార్ గురించి చెప్పుడు మాటలు చెప్తున్న వాళ్ళలో చాలా మందికి కారణం ఏంటంటే లలిత్ కుమార్ వాళ్ళని కొద్దిగా దగ్గర దాకా రానివ్వటమే. అవును, ఎందుకంటే నాకు దగ్గర దాకా వచ్చి నాకు సలహాలు ఇచ్చేంత ఫ్రీడమ్ వాళ్ళకి ఇచ్చాను. సలహాలు ఇవ్వటమే కాదు, నన్ను కొన్నిసార్లు వాళ్ళు నియంత్రించేంత స్వతంత్రం కూడా వాళ్ళకి ఇచ్చా. కానీ ప్రతి సందర్భంలో వాళ్ళు నియంత్రిస్తుంటే బహుశా లలిత్ కుమార్ తీసుకోకపోవచ్చు. ఎందుకంటే గ్రౌండ్ రియాలిటీ నాకు తెలుసు, విదేశాల్లో కూర్చున్న వాళ్ళకి తెలియదు. కాబట్టి అన్నిసార్లు అందరూ ఇచ్చే సలహా నేను తీసుకోకపోవచ్చు. అంత మాత్రానికి లలిత్ కుమార్ ఈ మధ్య మా మాటలు కేర్ చేయట్లేదు అని చెప్పేసి ఆపేసిన వాళ్ళు ఉన్నారు. ఆపేసుకోండి. నేను మళ్ళీ చెప్తున్నా, నేను పని చేయటానికి డబ్బులు కావాలి తప్ప డబ్బుల కోసం పని చేయట్లే. మీరు ఆడమన్నట్టల్లా ఆడటానికి నాకు సలహాలు ఇవ్వండి, తీసుకుంటా. కానీ ఏం చేయాలో చెప్పండి, నేర్చుకుంటా. కానీ చెప్పిన ప్రతిదీ జరగాలని కోరుకోకండి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో నా శక్తి ఏంటి, నా సామర్థ్యం ఏంటి, నేను ఎంతవరకు చేయగలను అనేది నాకు తెలుసు, మీకు కాదు. అన్ని డబ్బులతో కూడా అయిపోవు కొన్నిసార్లు. అలాగే ఇంకొంతమంది ఫీలింగ్ ఏంటి అంటే, నేను సదరు మనవాడు అనే ఒక జాడ్యం ఉంటుంది కదా, ఆ మనవాడు అనే జాడ్యంలో లేకపోవటం వల్ల కూడా కొంత సహకరించి కొంత ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇది చాలా కొద్ది మందికే వర్తిస్తుంది. ఎందుకంటే మ్యాక్సిమం హిందూ సమాజం నాకు నిత్యం సహకరిస్తూనే ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. అలాంటి వాళ్ళందరి ఆయురారోగ్యాల కోసం మేము హోమం కూడా చేయించడం జరిగింది. అలాగే ఇంకొంతమంది వీళ్ళు వీళ్ళు ఖాళీగా ఉండి ఈ సంప్రదాయపరమైన గొడవల్లో ఉంటున్నారు. నేను ఏ సంప్రదాయం పట్ల వ్యతిరేకతతోనూ లేను. అన్ని సంప్రదాయాల ఆచార్య పురుషుల్ని గౌరవిస్తాను, ఆయా సంప్రదాయాల్ని గౌరవిస్తాను. కానీ మీరు ఖాళీగా ఉండి కొట్టుకుంటుంటే మీ వివాదాల్లోకి వచ్చి నేను మీకు పంచాయతీలు చేయను అలా అని చెప్పేసి ఒకళ్ళ పక్షాన వహించను. బహుశా ఇది నా పక్షాన ఎందుకు వహించడు అన్న ఉద్దేశంతో కూడా కొంతమంది నా మీద కక్ష కట్టేసిన వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు కూడా ఈ ప్రచారాల్లో భాగమవుతూ ఉన్నారు. కారణాలు చాలా ఉన్నా ఒకటి మాత్రం అర్థమైంది, మా యుద్ధాన్ని ఆపటానికి అన్య మతస్థులే కాదు, ఉన్న మతస్థులు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
సో ఈ ఉన్న మతస్థులైన స్వధర్మ ద్రోహుల యొక్క కుట్రల్ని దయచేసి హిందూ సమాజం మొత్తం కూడా గమనిస్తూ ఉండాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నిజానికి ఈ వీడియోని ఒక సంజాయిషిలాగా కూడా తీసుకోండి. ఎందుకంటే వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి నేను సంజాయిషి ఇవ్వలేను, కానీ మీకు మళ్ళీ చెప్తున్నా, లలిత్ కుమార్ అనేవాడు తప్పు చేస్తే మీరు వేలెత్తి చూపించి నా పోరాటాన్ని ఆపక్కర్లా, నేనే నా పోరాటాన్ని ఆపేసుకుంటా. ఎందుకంటే లలిత్ కుమారు వ్యక్తిగతంగా పెట్టుకున్న నియమాలు కొన్ని ఉన్నాయి, అందులో నైతికత అనే దానికి టాప్ ప్రయారిటీ ఇస్తాడు. అందుకే నేను ఎప్పుడు కూడా అనుకుంటాను, నేను చేస్తున్న యుద్ధం ఇది భగవత్ సంకల్పం. భగవత్ సంకల్పం ఉంది కాబట్టి ఇన్ని ప్రమాదాల మధ్యలో కూడా ఇంత సురక్షితంగా ఉంటూ ఇప్పటి వరకు యుద్ధం చేస్తూ వచ్చాను. ఇంతమంది హిందూ మిత్రుల యొక్క, బంధువుల యొక్క ఆత్మీయతని సంపాదించుకున్నా. ఎక్కడికి వెళ్ళినా ఒక సొంత కుటుంబ సభ్యుల్లాగా, ఒక తమ్ముళ్లాగా చూస్తున్న వ్యక్తులు చాలా మంది ఉన్నారు, ఒక బిడ్డలాగా చూస్తున్న వ్యక్తులు చాలా మంది ఉన్నారు. దీనంతటికి కారణం భగవత్ సంకల్పం. నిజంగా ఒకవేళ ఏదైనా కారణం చేత ఇలాంటి చెప్పుడు మాటలే కారణం అవ్వచ్చు, బహుశా చెప్పుడు మాటలు తప్పుడు మాటల కారణం చేత నా యుద్ధం ఆగాల్సిన పరిస్థితే వస్తే బహుశా అది కూడా భగవత్ సంకల్పమే అనుకుంటా. ఇక ఈ రోజుతో భగవంతుడు నీ పోరాటం చాలు, నీ ప్లేస్లో ఇంకోటి రాబోతున్నాడు అని నాకు ఒక ఇండైరెక్ట్ సిగ్నల్ ఇచ్చాడని అనుకుంటా. ఎందుకంటే భగవద్గీతను త్రికరణ శుద్ధిగా నమ్మేవాడిని నేను. కాకపోతే యుద్ధంలో ఇవన్నీ సహజమని తెలిసినా ఈ పరిస్థితుల్లో ఇది సరైన పని కాదు అన్నది నా ఉద్దేశం. ఎందుకంటే సనాతన dharmam మునుపెన్నడూ ఎదుర్కోనంత గడ్డు పరిస్థితులు ఇప్పుడు ఎదుర్కొంటూ ఉంటుంది. ఓ పక్కన క్రైస్తవులు, మరో పక్కన ముస్లింలు, మరో పక్కన నాస్తికులు, మరో పక్కన కమ్యూనిస్టులు, ఇంకో పక్కన సొంత ఇంట్లోనే ఉంటున్న స్వధర్మ ద్రోహులైన సెక్యులరిస్టులు. వీళ్లకు తోడు హిందుత్వవాదం ముసుగులో ఉంటూ సాటి హిందుత్వవాదుల్ని వెన్నుపోటు పొడవాలని చూస్తున్న ఇంకొందరు కోహనా హిందుత్వవాదులు. ఇన్ని శత్రుత్వాలు, ఇన్ని పగల మధ్యలో సనాతన ధర్మాన్ని నిలబెట్టడం కోసం మా ఓపిక ఉన్నంత వరకు కాదు, మా ఊపిరి ఉన్నంత వరకు పోరాటం చేస్తామని ఎన్నోసార్లు చెప్పాను. దానికే సిద్ధపడి కమిటెడ్గా, కమిట్మెంట్తో ఉన్నాం. కాబట్టి వీళ్ళు చేస్తున్న ఇలాంటి పనులు లలిత్ కుమార్కి మాత్రమే కాదు, దేశానికి, ధర్మానికి కూడా హానికరం. అందుకే వీళ్ళను కంట కనిపెడుతూ ఉండండి. బట్ ఫైనల్లీ ఇలాంటి చెప్పుడు మాటలు చెప్పే తప్పుడు వ్యక్తుల్ని నమ్మినందుకు no regrets, in fact regrets unnecessary. But one thing I can say further, look before you leap. నమ్మే ముందు ఒక్కసారి నిర్ధారణ చేసుకోండి. Seriously I believe in one thing, fortune favours brave. నేను ఆ బ్రేవరీతోనే ఫైట్ చేద్దాం అనుకుంటున్నా. కానీ పిరికి వాళ్ళు నా వెనకే ఉండండి, వెన్నుపోటు కోసం రెడీగా ఉండండి. కానీ రిమెంబర్, నాకు నా వెనకాల ఏం జరుగుతుందో కూడా చూడటానికి భగవంతుడు ఎప్పుడూ ఒక అవకాశం ఇస్తూనే ఉంటాడు. ఎందుకంటే ధర్మో రక్షతి రక్షితః, దీన్నే నమ్ముతున్నా. ధర్మాన్ని మనం రక్షిస్తుంటే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది అన్న వేద వాక్యాన్ని త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నవాడిని నేను. dharmam కోసం యుద్ధం చేస్తున్నా, ధర్మంగా యుద్ధం చేస్తున్నా, అది నా ధైర్యం. అందుకే మీ అందరి దృష్టికి నా బాధ్యతగా నేను ఈ విషయాన్ని తీసుకొచ్చాను. మరి చెప్పుడు మాటలే నమ్ముతారా? ఎవరు ఎన్ని చెప్పినా పట్టించుకోకుండా హిందూ జనశక్తికి మీ సహకారాన్ని కొనసాగిస్తారా? హిందూ జనశక్తి కోసం మీరు తోడుంటారా అనేది మీ చేతుల్లోనే ఉంది. మళ్ళీ చెప్తున్నా, ఫైనల్ ఛాన్స్. లలిత్ కుమార్ తప్పు చేశాడు అనుకుంటే, మీ దగ్గర ఆధారాలు ఉంటే లలిత్ కుమార్ గురించి పర్మిషన్స్ అడగొద్దు, లేకపోతే లలిత్ కుమార్ గురించి వ్యక్తిగతంగా ఫోన్లు చేసి చెప్పొద్దు, ఓపెన్ సోర్స్లో పెట్టేయండి. ఇది నన్నేం చేయలేరన్న ధైర్యంతో కాదు, నేను తప్పు చెయ్యను అన్న ధైర్యంతో చెప్తున్నమాట. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.